పెళ్ళి అయిపోయింది, ఆఖరి ఘట్టం అరుంధతి నక్షత్రం. అయితే ఈ యొక్క అరుంధతి నక్షత్రం ఆ రోజు చూపిస్తారు కానీ తర్వాత అన్నది మీకు నక్షత్రాలు చూపిస్తుంటారు కదా. అయితే ఈ అరుంధతి నక్షత్రం వెనుకున్న రహస్యం ఏంటంటే, పెళ్లి తంతు ముగిసిన తర్వాత మొట్టమొదట వధూవరులు పంతులు అరుంధతి నక్షత్రం చూపిస్తారు. ఈ నక్షత్రాన్ని చూపించడం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, బ్రహ్మదేవుని కుమార్తె పేరు సంధ్యాదేవి. ఈమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుంది. ప్రాతం సాయంత్రం సంధ్యలతో ఓ స్త్రీ రూపం మారింది. ఈ మహిళే అరుంధతి. ఈమె అందానికి ముగ్ధుడైన వశిష్ఠ మహర్షి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. తన చేతిలో కమలండాన్ని అదండి కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తిరిగి వచ్చే వరకు ఎదురు చూడమని చెప్తాడు. ఇలా ఎన్నో ఏళ్ళు మహర్షి కోసం ఎదురు చూసిన ఆమె అతను వచ్చిన తర్వాత మహర్షిని పెళ్లి చేసుకుంటుంది. దీంతో ఈమె పుణ్యస్త్రీగా పతివ్రతగా నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగొందుతుంది. పెళ్ళైన వరుడు వధువుకు ఈ నక్షత్రం చూపించడం వల్ల అరుంధతి అంతా ఓపిక సహనంతో పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారని చెప్పేసి, అలాగే వారి యొక్క సంసారం కూడా సాఫీగా సాగుతుందని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. కేవలం ఈ యొక్క నక్షత్రాన్ని కాదు, దీంతో పాటు వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించమని చెబుతుంటారు. ఇది అరుంధతి నక్షత్రం వెనుకున్న రహస్యం. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన్న గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.